అనుకుంటారు.
ఈ రెండు వేల ఇరవై ఐదు అంతా సెలబ్రిటీల విడాకులకి పెట్టిని పేరులా ఉంది. సింపుల్గా ట్విట్టర్లో we are breaking అని మెసేజ్ పెట్టి విడిపోతున్నారు. బయటకి ఎంతో ఆర్భాటంగా రిచ్గా కనపడే సెలబ్రిటీ జీవితాలని చూసి చాలా బాగుంది అనుకుంటాం. కానీ వాళ్ళు ఆ స్టేజికి వెళ్లటానికి ఎంత కాంప్రమైజ్ అవ్వాలో ఎవ్వరికీ తెలీదు. బయట నుండి వాళ్ల లైఫ్ని చూసి ఎందుకీ సెలబ్రిటీలంతా విడాకులు తీసుకుంటారు, విడిపోతే వాళ్లకి ఏమీ అనిపించదా అని అనుకుంటారు. అవును, నిజమే, వాళ్లకి నిజంగానే ఏమీ అనిపించదు. ఎందుకంటే అది వాళ్లకి ఫస్ట్ లవ్ కాదు. సినిమా ఇండస్ట్రీలో పెళ్లి చేసుకునే ప్రతి ఒక్కరూ కెరియర్లో ఎదగటం కోసం ముందుగానే ఎన్నో స్టోరీలు నడిపిస్తారు కాబట్టే వాళ్లకి ఇదంతా పిచ్చ లైట్గా అనిపిస్తాది. సమంత, నయనతార, నజ్రియా, తమన్నా, బ్యాడ్మింటన్ జంట అయిన సైనా నెహ్వాల్, కశ్యప్ విడాకులు తీసుకొని అందరికీ షాక్ ఇచ్చారు. ఇటీవలే హీరోయిన్ హన్సికా కూడా విడాకులు తీసుకుంటున్నట్లు న్యూస్ తెగ వైరలయింది. అయితే ఇప్పుడు ఆటా డాన్స్ మాస్టర్ సందీప్ భార్య జ్యోతిరాజ్ కూడా విడాకుల గురించి షాకింగ్ కామెంట్స్ చేయడంతో ప్రస్తుతం ఆ కామెంట్స్ బాగా వైరల్ అవుతున్నాయి. మరి సందీప్, జ్యోతి కూడా విడాకులు తీసుకుంటున్నారా? ఉన్నట్టుండి వీరి మధ్య ఏం జరిగింది? సందీప్ నిజంగానే నరకం చూపించేవాడా? జ్యోతి సహనాన్ని చూసే సందీప్ అంతలా రెచ్చిపోతున్నాడా? భార్య ముందే అమ్మాయితో రొమాన్స్ చేశాడా అనే విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. సో వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఆటా సందీప్, అతని భార్య జ్యోతిరాజ్ సోషల్ మీడియాలో ఎప్పటికప్పుడు బాగా యాక్టివ్గా కనిపిస్తూ ఉంటారు. అంతేకాదు, వీళ్లు పెట్టే పోస్టులు కూడా క్షణాల్లో వైరల్ అవుతూ ఉంటాయి. అలా తాజాగా జ్యోతి పెట్టిన ఒక పోస్టు ఇప్పుడు మరింత చర్చనీయాంశంగా మారింది. రీసెంట్గా ఆమె ప్రెజెంట్ జనరేషన్ గురించి ఉద్దేశించి ఒక వీడియో వదిలింది. అందులో ఈ విధంగా చెప్పుకొచ్చింది. యంగ్ కపుల్స్ చాలామంది చిన్న చిన్న కారణాలతో విడాకులు తీసుకుని విడిపోతున్నారని చెప్పి కాపురాన్ని ఎలా నిలబెట్టుకోవాలో అనే దాని గురించి సలహాలు కూడా ఇచ్చింది. అంతేకాదు, మొగుడు దగ్గర తగ్గితే పోయేదేమీ లేదు అని ఒక మాట కూడా చెప్పుకొచ్చింది. దీంతో ఈమె మాటలకు కొందరు ఫిదా అయ్యి పాజిటివ్గా కామెంట్లు పెడుతుంటే మరికొందరు మాత్రం జ్యోతిని ఒక రేంజ్లో తిట్టారు. అయితే ఆ వీడియోపై వస్తున్న కామెంట్స్ని ఉద్దేశించి జ్యోతి మరో వీడియోని వదిలింది. ఇక అందులో ఆమె ఏం చెప్పుకొచ్చిందంటే, నేను మొన్న ఒక వీడియో పెట్టాను, దానికి చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. పర్సనల్గా కాల్ చేశారు, ఎంతోమంది బ్లెస్సింగ్స్ ఇచ్చారు. కాని కొంతమంది మాత్రం ఆడవాళ్ల మనోభావాలు దెబ్బతిని ఘాటుగా స్పందిస్తున్నారు. నేను ఎవ్వర్నీ తప్పుగా ఉద్దేశించి అనలేదు, బయట జరుగుతున్న వాస్తవాలనే వీడియో తీశాను అని అన్నది. అంతేకాకుండా అమ్మానాన్నలు కష్టపడి లక్షలు పోసి పెళ్లిళ్లు చేస్తుంటే చిన్న చిన్న కారణాలతో విడిపోవటం చేస్తున్నారు. ఒకరినొకరు అర్థం చేసుకుని ఒకరికోసం ఒకరు కాంప్రమైజ్ అవుతున్నారని అర్థం.
కొన్ని విషయాలలో మా వారు నాకు హెల్ప్ చేస్తారు, తిరిగి నేను హెల్ప్ చేస్తూ ఉంటా. భార్యాభర్తల మధ్య మంచి అండర్స్టాండింగ్ ఉండాలని చెప్పడమే నా ఉద్దేశం అంటూ ఆ వీడియో చేశానని తెలిపింది. అంటే ఆమె విడాకుల గురించి ఈ విధంగా కామెంట్స్ చేయడంతో కొందరు ఆమెను ఉద్దేశిస్తూ కూడా ట్రోల్స్ చేస్తున్నారు. అందరూ నీలాగా భర్తకు సపోర్ట్ చేయరులే, ఎంతైనా భర్త వేరే అమ్మాయిని ముద్దు పెట్టుకుంటే దగ్గర ఉండి మరీ ముద్దలాడ ఆడించేదానివి కదా అని ఒక రేంజ్లో కామెంట్స్ చేస్తున్నారు. ఇంతకు అసలు విషయం ఏంటి అనేది ఇప్పుడు తెలుసుకుందాం. ఓంకార్ మొదలుపెట్టిన ఆటా డాన్స్తో బాగా పాపులరైన సందీప్ అప్పటినుంచి ఆటా సందీప్గా కొనసాగుతున్నాడు. తన తోటి డాన్సర్ జ్యోతిని ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు. అప్పటినుంచి ఈ జంట బాగా డాన్సులు చేస్తూ తమ డాన్స్ వీడియోలను సోషల్ మీడియాలో పెడుతూ బాగా సందడి చేస్తూ ఉంటారు. ఇదే కాదు, కలిసి చాలా ప్రోగ్రామ్స్లో కూడా పాల్గొన్నారు. అయితే గతంలో వీరిద్దరూ లవ్ you two అనే సినిమాలో భార్యాభర్తలుగా నటించారు. అయితే ఈ సినిమా సమయంలో ఈ జంట పలు ఇంటర్వ్యూలో పాల్గొని కొన్ని సంచలన కామెంట్స్ చేశారు. మామూలుగా పక్కన భార్యను పెట్టుకుని పక్కచూపులు చూస్తే ఇక ఆ భర్త పని అయిపోయినట్లే. కాని జ్యోతి అలా కాదు. ఈమె చాలా డిఫరెంట్. ఎంత డిఫరెంట్ అంటే తన భర్త వేరే అమ్మాయిని ముద్దు పెట్టుకుంటుంటే భుజం తట్టి మరీ దగ్గర ఉండి ముద్దలాట ఆడించిందంట. ఈ విషయం ఎవరో కాదు, స్వయంగా తన భర్తనే చెప్పుకొచ్చాడు. ఈ జంట నటించిన ఈ మూవీలో సందీప్ తన ప్రియురాలతో హద్దులు దాటి రొమాన్స్ చేసే సన్నివేశాలు బాగా వైరల్గా మారాయి. రియల్ లైఫ్ భార్య జ్యోతి ఎదురుగా ఉండగానే మరో హీరోయిన్తో లిప్లాక్ చేసి రొమాన్స్లో మునిగిపోయాడు. అలా ఈ సినిమా సమయంలో ఈ విషయం గురించి సందీప్ ఈ విధంగా చెప్పుకొచ్చాడు. నా వైఫ్ జ్యోతి చాలా మంచిది, మీరు పుల్లలు వేయొద్దు. ఈ సినిమాల్లో జ్యోతి నాకు చాలా సపోర్ట్ చేసింది. ఎంత సపోర్ట్ చేసిందో మీరే చూశారు కదా. ఒక భార్యగా కాకుండా కో యాక్టర్గా చాలా సపోర్ట్ చేసింది. రొమాంటిక్ సీన్స్ విషయంలో, లిప్లాక్ విషయంలో మాత్రం చాలా అంటే చాలా సపోర్ట్ చేసింది. చెప్పాలంటే దగ్గర ఉండి లిప్లాకులు చేయించింది అని చెప్పడంతో అప్పుడే పక్కనే ఉన్న జ్యోతి, డైరెక్టర్ గారు ఒక సీన్ చెప్పారు, ఆమె హాస్పిటల్లో ఉంటుంది, ఎమోషన్తో ఆమెను కిస్ చెయ్యాలి అని. కాని మా ఆయన ఓ కిస్సులు చేస్తూనే ఉన్నాడు, ఇది ఎమోషన్ అని సపోర్ట్ చేశాను అని తెలిపింది. ఆ తర్వాత ఇద్దరి మధ్య కూడా సంభాషణ జరిగింది. ఇదంతా కాదు, పెళ్లైన తర్వాత లవ్ అఫేర్ ఉండొచ్చా అని జ్యోతి సందీప్ను అడిగింది. ఇక ఆ సమయంలో సందీప్ ఇచ్చిన సమాధానం మామూలు ట్రాల్స్కు గురే కాలేదు. ఇంతకు ఆయన ఏం చెప్పాడంటే, పెళ్లైన తర్వాత లవ్ చెయ్యకూడదని రూల్ లేదు, ఎవ్వర్నైనా లవ్ చేయొచ్చు.
ఎఫైర్ ఉండొచ్చు, కాకపోతే జెన్యూన్గా ఉండాలి. నేను నా భార్య దగ్గర క్లియర్ చేసుకుంటా, నానా నాకు గర్ల్ ఫ్రెండుంది, ముగ్గురం కలిసి హ్యాపీగా ఒకే ఇంట్లో ఉందాం అని జెన్యూన్గా చెప్తాను. అంతేకాని దాచలేను, నా మనసులో భారాన్ని దాచుకోలేను. ఎప్పుడూ కూడా నీతో చెప్పే చేస్తాను, నువ్వు నో అనవనే ధైర్యం అని అనటంతో ఆ తర్వాత వారిద్దరి మధ్య ఇష్యూ కాస్త బాగా ముదిరింది. దానితో సందీప్ రాత్రులు ఇంటికి లేటుగా రావటం, ఒక్కోసారి రాకపోవటం చూసి జ్యోతి ఇకపై ఇదంతా నేను భరించలేను అంటూ సందీప్కి తేల్చి చెప్పేసింది. ఇలా వీళ్ల మాటలు ఏకంగా హద్దులు దాటాయి. దీంతో ఈ గొప్ప భార్యాభర్తలు దెబ్బకు ట్రోలింగ్ లిస్టులోకి వచ్చారు. అప్పటినుంచి వీరిద్దరూ ఏదో ఒక విషయంలో బాగా హాట్ టాపిక్గా మారుతూనే ఉంటారు. ఇప్పుడు ఈమె విడాకులు గురించి పోస్ట్ చేయడంతో అందరూ నీలాగా ఉండరులే అక్కయ్యా అంటూ ఒక రేంజ్లో ఆడుకుంటున్నారు. ఇక సందీప్ విషయానికి వస్తే సందీప్ పంతొమ్మిది వందల ఎనభై నాలుగు జూన్ పదహారున జన్మించాడు. తన స్కూలింగ్ని హైదరాబాద్లోనే కంప్లీట్ చేశాడు. ఇంటర్ తర్వాత బ్యాచిలర్ ఇన్ కంప్యూటర్ అప్లికేషన్లో సీటు వచ్చినప్పటికీ కూడా అతనికి చిన్నప్పటి నుంచి డాన్స్ అంటే ఇష్టం ఉండటంతో డాన్స్ ఫీల్డ్ ఎంచుకున్నాడు. నిజానికి సందీప్కి చిన్నప్పటి నుంచి మెగాస్టార్ చిరంజీవి అంటే బాగా అభిమానం ఉండటంతో ఆయన డాన్సులు చేస్తూ ఆయనలాగే డాన్స్ చేయాలి అని బాగా కలలు కంటూ ఉండేవాడు. అలా చిన్నప్పుడు డాన్స్ నేర్చుకోవాలి అనుకోగా కుటుంబ ఆర్థిక పరిస్థితుల వల్ల ప్రొఫెషనల్గా ట్రైనింగ్ తీసుకోలేదు. ఆ తర్వాత బీఎస్సీ కంప్యూటర్ సైన్స్లో డిగ్రీ పూర్తి చేసే సమయంలో ఖాళీ సమయం దొరికినప్పుడల్లా డాన్స్ ప్రాక్టీస్ బాగా చేసేవాడు. అలా అతడికి డాన్స్ మీద బాగా కాన్ఫిడెన్స్ పెరిగింది. అయితే రెండువేల ఏడులో జీ తెలుగులో ప్రసారమైన ఆట డాన్స్ రియాలిటీ షోలో పాల్గొని మొదటిసారి ప్రేక్షకుల ముందుకు వచ్చాడు. మొదటి సీజన్లో టీనా సద్దుతో కలిసి పెర్ఫామ్ చేసి టైటిల్ విన్నర్గా నిలిచాడు. అప్పటినుంచి సందీప్ కెరియర్ మొత్తం మారిపోయింది. ఆ తర్వాత డాన్స్ మాస్టర్గా ఆయనకి బాగా ఛాన్సులొచ్చాయి. అలాగే ఢీ షోలో కూడా జడ్జిగా, టీమ్ లీడర్గా కూడా పనిచేశాడు. అలాగే చిన్నపిల్లలకి, టీనేజర్స్కి ట్రైనింగ్ ఇస్తూ ప్రొఫెషనల్ కొరియోగ్రాఫీగా మారాడు. ఇక సందీప్ స్టెప్స్ డాన్స్ అకాడమీ స్థాపించి అనేక రాష్ట్రాలలో బ్రాంచ్లు ఏర్పాటు చేసి ఈ అకాడమీ ద్వారా లక్షలాది మందికి ట్రైనింగ్ ఇస్తున్నాడు. ఇప్పటివరకు సందీప్ పదిహేను వందలకు పైగా షోలలో పాల్గొన్నాడు. సోషల్ మీడియాలో కూడా తన డాన్స్తో మంచి ఫ్యాన్ ఫాలోయింగ్ సంపాదించాడు. అయితే సందీప్ డాన్స్ మాస్టర్గా ఉన్న సమయంలో జ్యోతి రాజ్ డాన్స్ నేర్చుకోవడం కోసం అతని అకాడమీలో జాయిన్ అవ్వడంతో ఆ సమయంలో వారిద్దరి మధ్య ఫ్రెండ్షిప్ స్టార్ట్ అయింది. అది కాస్త మెల్లిమెల్లిగా లవ్గా మారింది. దీంతో ఇంట్లో వాళ్లకు తమ ప్రేమ గురించి చెప్పి పెళ్లికి ఒప్పించుకొని పెద్దల సమక్షంలో గ్రాండ్గా పెళ్లి చేసుకున్నారు. పెళ్లి తర్వాత కూడా ఈ జంట కలిసి డాన్స్ వీడియోలు, స్టేజ్ పెర్ఫార్మెన్స్లు, సోషల్ మీడియా కంటెంట్ చేస్తూ అందరి దృష్టిలో పడుతున్నారు. చూశారు కదా ఫ్రెండ్స్, మరి ఈ జంట గురించి మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్ రూపంలో తెలపండి.